నమస్తే అండి నేను డాక్టర్ సూర్యు భరత్ కుమార్ న్యూరాలజిస్ట్ యశోధ హాస్పిటల్ మలక్పేట్ సో ఈ రోజు మనకు ఒక పేషెంట్ గురించి చెప్తున్నాను పేషెంట్ అని ఒక ఫార్టీ సిక్స్ ఇయర్స్ తనకి ఏం జరిగిందంటే సడన్ గా తలనొప్పి వాంతులు రావడము చూపులో మబ్బు కళ్ళంతా మబ్బుల్లో రాగా రావడం ఇట్లాంటివన్నీ జరిగిందండి తనకి సో బయట హాస్పిటల్ తనకి చూసి బ్రెయిన్ లో రక్తనాళం బ్లీడింగ్ అని డయాగ్నోస్ చేసి మా దగ్గరికి పంపించారు ఈ పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఎంఆర్ తర్వాత చేయడం వల్ల రక్తనాళం అనేది వచ్చి రక్తనాళం రప్చర్ అవ్వడం జరిగింది రక్తనాళం రప్చర్ అయి బ్లడ్ అంతా మొత్తం బ్రెయిన్ డిఫ్యూజ్ గా స్ప్రెడ్ అయిపోయింది దీన్ని అన్యురిజం అంటారు దీంట్లో బ్రెయిన్ లో ఏ వన్ ఆర్ట్రీ అనే ఆర్ట్రీ అది రప్చర్ అయిన హెమరేజ్ అని డయాగ్నోస్ చేశామన్నట్టు ఈ పేషెంట్ కి ఓపెన్ ప్రొసీజర్ కాకుండా క్లోజ్ గా ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా చికిత్స చేసి బ్రెయిన్ ని కట్ ఓపెన్ చేయకుండా రక్తనాళం లోపల నుంచి లోపలికి వెళ్ళి ఆ అన్యుజం అనేది క్లోజ్ చేయడం జరిగింది చేశాక పేషెంట్ ని ఒక త్రీ డేస్ లోనే డిశ్చార్జ్ చేశాము చేసినప్పటి నుంచి పేషెంట్ అంటే ఇప్పటికి కంప్లీట్ గా యాక్టివ్ గా ఉంది సో ఇది తనకి జన్యుపరమైన కారణాల వల్లనే ఒక రక్తనాళం అనేది ఉబ్బిపోయి అన్యురిజం లాగా ఫామ్ అయింది దీన్ని ఓపెన్ ప్రొసీజర్ కాకుండా క్లోజ్డ్ ప్రొసీజర్ ని మనము పేషెంట్ ని ట్రీట్ చేసాము చేసినప్పటి నుంచి పేషెంట్ చాలా యాక్టివ్ గా నార్మల్ లీఫ్ లీడ్ చేయగలుగుతుంది డాక్టర్ హరికిషోర్ నేను ఇంటర్నేషనల్ న్యూరో రేడియాలజిస్ట్ యశోద మలక్పేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను సో సార్ చెప్పినట్టు ఈ పేషెంట్ మా దగ్గరికి వచ్చేటప్పటికే క్రిటికల్ గా వచ్చింది సో ఫస్ట్ యాంజోగ్రామ్ చేసాం యాంజోగ్రామ్ చేస్తే బ్రెయిన్లో ఒక ఒక బ్రెయిన్కి సప్లై చేసే ఒక పెద్ద రక్తనాళంలో మనకి వాపు వచ్చి అది అయిందని అబ్జర్వ్ చేశాం సో అయితే దీన్ని ఎలా ట్రీట్ చేయాలి అనుకున్నప్పుడు టూ టూ మోడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి దీనికి ఒకటి ఏంటంటే తల పురుగని కట్ చేసి ఆ ఎన్యూరిజం అంటే ఆ రక్తనాళం ఎక్కడైతే వాపు ఉందో దానికి క్లిప్ వేయటం దీన్ని క్లిప్పింగ్ అంటాం రెండోది ఏంటంటే తల కట్ చేయకుండా కాలు నుంచి కాలుకి సప్లై చేసే రక్తనాళాలు గుండా మెదడుకు రీచ్ అయ్యి ఆ ని క్లోజ్ చేయటం సో పేషెంట్ని సో పేషెంట్ని ఆప్షన్ పేషెంట్కి రెండు ఆప్షన్స్ ఇచ్చాం సో పేషెంట్ ఏంటంటే తల కట్ చేయకుండా మినిమల్లీ యూనివర్సిటీ ప్రొసర్ కావాలి అని అడిగింది సో మనం పేషెంట్ పేషెంట్ని కాలు రక్తనాళాల నుంచి వెళ్ళి ఆ ని అన్యూరిజం నిస్ట అన్యూరిజం కంప్లీట్గా క్లోజ్ చేసాం ఎలా క్లోజ్ అంటే స్టంట్ అసిస్టెడ్ కాయిలింగ్ అనే ఒక ప్రొసీజర్ ఉంటుంది అంటే ఈ చిన్న చిన్న రక్త పైప్స్ ఉంటాయి ఈ చిన్న చిన్న పైప్స్ కాళ్ళు రక్తనాళాల నుంచి పైకి తీసుకెళ్ళిపోయి ఆ రక్తనాళం ఎక్కడైతే ఉబ్బిందో అక్కడ మనం స్టంట్ పెట్టి ఆ స్టంట్ నుంచి లోపలికి వెళ్ళి ఆ అన్యూరిజం లోపల కాయిల్ పెట్టి దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసాం సో పోస్ట్ పేషెంట్ పేషెంట్ని ఒక వన్ వీక్ వరకు మనం హాస్పిటల్ అబ్జర్వ్ చేసాం సో ఆమెకైతే ఆ తర్వాత ట్రీట్ చేసాక ఏం కాంప్లికేషన్స్ లేవు ఆ తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్ ఫాలోఅప్ కూడా ఉంది సో పేషెంట్ అయితే ఇప్పుడు ఫాలోఅప్ వచ్చినప్పుడు కూడా ఏం కంప్లైంట్స్ లేవు సో కంప్లీట్ గా క్యూర్ చేసాం అనమాట సో పేషెంట్ అంటే ఏంటంటే ఫ్యూచర్ లో ఇలాంటి కానీ లేకపోతే ఇలా స్ట్రోక్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏంటంటే ఈ మినిమలీ ఇన్వెసివ్ ప్రొసెసర్స్ ఇప్పుడు చాలా తరచుగా ఎక్కువగా చేస్తున్నాం సో పేషెంట్ ని సక్సెస్ఫుల్ గా మనం ఈ మినిమల్లీ ఇన్వెసివ్ ఎండోవ్యాస్క్ ట్రీట్మెంట్ ద్వారా చేయటం జరిగింది తలనొప్పి అనే లక్షణం ఒకటి ఒక కండిషన్ అన్నట్టు మనం చూసుకోవాల్సిందన ఎప్పుడైనా సివియర్ అన్బేరబుల్ హెడ్ ఎక్ లైఫ్ లో ఇంత సివియర్ హెడ్ ఉంటే అది అన్యుజం అనే కండిషన్ కి అన్నట్టు అదొకటి మనం చూసుకోవాలి ఇట్లాంటివంటే ఇమీడియట్ గా మనం వైద్యుల్ని అప్రోచ్ అయితే అడ్వాన్స్ ప్రొసీజర్స్ తోని పేషెంట్ ముందు ఎట్లా ఉన్నారో అట్లానే మనం తీసుకొని రావచ్చు అన్నట్టు